నమస్తే, welcome to GSR news. Cinema ఇండస్ట్రీలో ఎక్కువ కాలం పాటు కెరీర్ కొనసాగించాలంటే అందం, అభినయంతో పాటు కూసింత అదృష్టం కూడా తోడుగా ఉండాలంటారు. అందుకే చాలామంది ఎన్నో కష్టాలు కోర్చి ఇండస్ట్రీలోకి వచ్చినా పూర్తి స్థాయిలో సక్సెస్ కాలేకపోతున్నారు. ఈ టాలీవుడ్ హీరోయిన్ కూడా సరిగ్గా ఈ కోవకే చెందుతుంది. ఇక సినిమా ఇండస్ట్రీలో అవకాశాలకు సంబంధించిన హీరోలు హీరోయిన్లకు చాలా వ్యత్యాసం ఉంటుంది. హీరోలకు వరుసగా 2-3 ఫ్లాపులు వచ్చినా తర్వాత సినిమా అవకాశాలు వస్తాయి. కానీ హీరోయిన్లకు అలాంటి పరిస్థితి ఉండదు. ఒక్క ఫ్లాప్ వచ్చినా తర్వాత సినిమాలో అవకాశం రావడం కష్టమే. అందుకే చాలామంది హీరోయిన్లు త్వరగా ఫేడ్ అవుట్ అయిపోతుంటారు. ఈ టాలీవుడ్ ముద్దుగుమ్మ కూడా సరిగ్గా ఇదే కోవకు చెందుతుంది. ఇక కెరీర్ ప్రారంభంలో వరుసగా సినిమాలు చేసింది అందాల తార. సూపర్ స్టార్ మహేష్ బాబుతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంది. కానీ సక్సెస్ మాత్రం రాలేదు. చివరకు సీరియల్స్లోనూ ట్రై చేసింది. వేరే రంగంలో తన అదృష్టాన్ని పరీక్షించుకుంది. కట్ చేస్తే ఈ అందాల తార ఇప్పుడు గూగుల్ ఇండియాలో పనిచేస్తోంది. అది కూడా హెడ్ ఆఫ్ ఇండస్ట్రీ రోల్లో. ఆమె పేరు మయూరి కాంగో. పేరు చెబితే గుర్తుపట్టకపోవచ్చు, కానీ మహేష్ నటించిన వంశీ సినిమా చెబితే చాలామంది గుర్తుపడతారు. అందులో ఆమె మహేష్ స్నేహితురాలిగా మోడల్ పాత్రలో కనిపిస్తుంది.